Hi yes, welcome to Eye TV Entertainments. Indo Pakistan యుద్ధాలు, బంగ్లాదేశ్ విమోచన, కార్గిల్ 2016 సర్జికల్ స్ట్రైక్, బాలాకోట్ వైమానిక దాడి, ఇలా ఇప్పటి వరకు మనకు పాకిస్తాన్కు మధ్య ఎన్నో దాడులు, ఎదురుదాడులు జరిగాయి. ఏ యుద్ధం చూసినా మహిళలు ప్రాథమిక సంస్థాగత పాత్రలకే పరిమితమయ్యారు. కానీ ఇప్పుడు జరిగిన ఆపరేషన్ సింధూర్ని ముందుండి నడిపించారు కల్నల్ సోఫియా, కమాండర్ వ్యోమిక. అంతేకాదు, మిలిటరీ ఆపరేషన్లో జరిగిన విషయాలన్నింటినీ కూడా మీడియా ముందు వెల్లడించారు. పహల్గాం దాడిలో భర్తల్ని కోల్పోయిన మహిళల కన్నీటిని తుడుస్తూ మహిళా మేజర్ల ప్రాతినిధ్యంలో ఈ యుద్ధం జరిగింది. operation sindoor అనేది సైనిక చర్య మాత్రమే కాదు, త్రివిధ దళాల్లో మహిళా శక్తిని చాటి చెప్పే చారిత్రక ఘట్టం కూడా. ఈ అవకాశం ఎవరో ఇచ్చిందో, అనుకోకుండా వచ్చిందో కాదు. Wing commander Vyomika Singh, colonel Sofiya ఖురేషిలా ధైర్య సాహసాలకు కట్టిన పట్టం. దేశ రక్షణలో లింగ భేదాన్ని చెరిపేసి అత్యవసర వేళల్లో ఆది పరాశక్తులుగా మారి ఉగ్రవాదుల్ని మట్టుపెట్టారు ఈ అధికారులు. అసలు వీళ్ల నేపథ్యం ఏంటి, వాళ్ల గురించిన విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. పహల్గాం దాడిలో ప్రాణాలను కోల్పోయిన 26 మంది కుటుంబాలకు న్యాయం చేయాలనే ఈ యుద్ధం. పాకిస్తాన్ ఎలాంటి అవాంఛనీయ చర్యలకు పాల్పడినా ఊరుకోం, అన్నింటికీ సిద్ధంగా సమర్థంగానే ఉన్నామని మీడియా ముందు భారతదేశ శక్తి సామర్థ్యాల గురించి ధైర్యంగా చెప్పారు వింగ్ కమాండర్ వ్యోమిక. ఈమెకు చిన్నప్పటి నుంచి విమానం అంటే ఇష్టం. ఆ ఇష్టంతోనే వైమానిక దళంలో చేరాలనుకున్నారు. తన కుటుంబం నుంచి సాయుధ దళాల్లో చేరిన మొదటి వ్యక్తి ఈమె. ఇంజనీరింగ్ చదువుకున్నారు. ఎన్సీసీ శిక్షణ అనంతరం 2019లో భారత్ వైమానిక దళంలో హెలికాప్టర్ పైలట్గా నియమితులయ్యారు. అత్యంత ప్రతికూల విభాగాల్లో కూడా చేతక్, చీతా వంటి యుద్ధ విమానాలను నడిపిన మహిళగా గుర్తింపు పొందారు. 2500 గంటల పైగా యుద్ధ విమానాల్ని నడిపిన అనుభవం ఉంది ఈమెకు. అరుణాచల్ ప్రదేశ్ లాంటి కఠినమైన వాతావరణం, ఎత్తైన ప్రదేశాల్లో విమానాలను నావిగేట్ చేస్తూ కీలకమైన రెస్క్యూ మిషన్ల నాయకత్వం వహించారు. హిమాచల్ ప్రదేశ్లోని 21,650 అడుగుల ఎత్తు ఉన్న మణిరంగ్ పర్వతంపై 2021లో జరిగిన మహిళల యాత్రలో ఈమె పాల్గొన్నారు. ఇవన్నీ ఈమె ధైర్య సాహసాలకు ప్రతీకే. ఈ నేర్పే ఈమెను ఆపరేషన్ సింధూర్కు నాయకత్వం వహించేలా చేసింది. పీఓకేలో లష్కరే శిక్షణ కేంద్రం, జైషే ఆయుధాగారం, హిజ్బుల్ బంకర్లు, మసూద్ ఇల్లు ఇలా 9 ఉగ్రవాద స్థావరాలపై నిఘా పెట్టి దాడి చేశారు. పహల్గాం ఆపరేషన్కు సంబంధించిన వీడియోలన్నీ కూడా మీడియాకు చూపించారు కల్నల్ sophiya Qureshi. ఈమెది గుజరాత్. 1990లో సైన్యంలో చేరారు. ఆర్మీ సిగ్నల్ కార్ప్స్కు చెందిన ఆఫీసర్ ఈమె.
బయోకెమిస్ట్రీలో పీజీ చేశారు. ఐక్యరాజ్య సమితి పిఎస్ మిషన్లో భాగంగా 2006లో కాంగోలో విధులు నిర్వహించారు. ఇతర లక్షణాలు, కీలక సమయాల్లో ప్రదర్శించే ఓర్పు, నేర్పుల వల్లే సోఫియా ఎంపిక జరిగింది. పూణేలో ఎక్సర్సైజ్ 18 పేరిట జరిగిన మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్లో భారత్ తరపున నాయకత్వ బాధ్యతలు చేపట్టారు. దీనిలో 18 దేశాలు పాల్గొంటే భారత్ బృందానికి మాత్రమే మహిళా నాయకురాలు ఉన్నారు. వ్యూహాత్మక ఆలోచనలు, ప్రణాళిక రచనలో ఈమె దిట్ట. ఇవే కర్నల్ సోఫియాకు ఈ అవకాశం తెచ్చిపెట్టాయి. ఎన్నడూ లేని విధంగా తొలిసారి దేశ చరిత్రలో యుద్ధానికి ప్రాతినిధ్యం వహించిన ఈ మేజర్ల ధైర్య సాహసాలు రాబోయే స్ఫూర్తిదాయకం అవుతాయి. జై హింద్.